అద్భుతమైన వీడియోలు Khadgam Ministry అనే ఈ ఛానల్లో బైబిల్కి సంబంధించిన ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్గా వస్తాయి. ఈ ఛానల్ని Subscribe చేసుకుని వాళ్ళు Subscribe చేసుకోండి. ఇవి ప్రతి ఒక్కరూ బైబిల్ని అర్థవంతంగా చదవటానికి ఎంతగానో సహాయపడతాయి. ఆల్రెడీ ఈ వీడియోలన్నీ ఈ ఛానల్లో ఉన్నాయి, చూడండి. బైబిల్ని అర్థవంతంగా చదవండి. బైబిల్లో బ్రతికుండగానే రెండు కళ్ళు పీకివేయబడిన ఇద్దరు ఎవరు? ఆ కాలంలో ఇజ్రాయేలీల ప్రజలు యెహోవా దృష్టికి దోషులైనందున ఆయన ఫిలిష్తీయుల చేతికి ఇజ్రాయేలీలను నలభై సంవత్సరములు బానిసలుగా అప్పచెబుతాడు. అప్పుడు ఇజ్రాయేలీల ప్రజలను ఫిలిస్తీన్లు ఎంతగానో బాధపరుస్తారు, ఇబ్బందులకు గురి చేస్తారు. ఈ బాధను భరించలేక ఇజ్రాయేలీల ప్రజలు యెహోవా తట్టు తిరిగి మేము దోషులము, మమ్మలను క్షమించు అని ప్రార్థించగా, ఆ కాలంలో దేవుడు దాను వంశస్థుడును జోరియా పట్టణస్థుడైన మానోహ అనే వాని భార్య వద్దకు దూతను పంపిస్తాడు. ఈమె కాన్పు లేక గొడ్రాలై ఉన్నది. పంపబడిన ఆ యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, నీవు గర్భవతివై కుమారుని కందువు, కాబట్టి జాగ్రత్తగా ఉండి ద్రాక్షారసమునే గాని మద్యమునే గాని త్రాగకుండుము, అపవిత్రమైన దేనినైనను తినకుండమని ఆజ్ఞాపిస్తాడు. అయితే నీకు పుట్టబోయే బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడై ఉండునని చెప్పి ఆ బిడ్డ తల మీదకి మంగళకత్తి రానియకూడదని కూడా చెబుతాడు. యెహోవా దూత చెప్పిన మాట ప్రకారము ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కంటుంది. అప్పుడు పుట్టినవాడే ఈ సంసోను. సంసోను అనగా ప్రకాశవంతమైన వాడు లేదా ఎండ కలిగిన వాడు అనే అర్థాలు వస్తాయి. ఈ సంసోను ఎదిగిన తరువాత ఒకనాడు తిమ్నాతులోని ద్రాక్ష తోట వరకు వచ్చినప్పుడు అక్కడ కొదమసింహము బొబ్బరించుచూ వస్తుంది. అప్పుడు యెహోవా ఆత్మ సంసోనును ప్రేరేపించగా అతని చేతిలో ఏమీ లేకపోయినను మేకపిల్లను ఒకడు ఏ విధంగా చీలుస్తాడో ఆ విధంగా కొదమసింహాన్ని సంసోను చీల్చివేస్తాడు. ఆ తర్వాత సంసోను యొక్క భార్యను ఆమె తండ్రి తన స్నేహితునికి ఇచ్చినందున సంసోను కోపగించుకుని మూడు వందల నక్కలను పట్టుకొని వాటి యొక్క తోకలకు నిప్పంటించి ఫిలిష్తీయుల యొక్క చీలను తగలబెడతాడు కూడా. ఆ సందర్భంలో సంసోను తొడలతో తొంట్లను విరగగొట్టి ఫిలిస్తీన్లను బహుగా హతము చేస్తాడు. సంసోను తమ చీలను తగలబెట్టాడని ఫిలిస్తీన్లు తెలుసుకున్నప్పుడు సంసోను మీదకి వెయ్యి మంది సైనికులు వస్తారు. అప్పుడు జరిగిన యుద్ధమే భయంకరమైనది. సంసోను మీదకు వచ్చిన వెయ్యి మంది సైనికులను చంపటానికి సంసోను చేతిలో ఆయుధం ఏమీ లేకపోగా అతడు గాడిద యొక్క పచ్చిదవడ ఎముకను కనుగొని దాని చేత ఫిలిస్తీన్లను వెయ్యి మందిని చంపుతాడు. అంతేకాదు, వారిని రెండు కుప్పలుగా కూడా వేస్తాడు. బైబిల్ గ్రంథంలో వెయ్యి మందిని చంపిన బలాఢ్యుడు ఎవరనగా ఈ సంసోనే. అయితే ఇతడు ఎంత బలాఢ్యుడో అంత బలహీనుడు కూడా. ఇలా విజయం సాధించుకుంటూ వస్తున్న సంసోను జీవితంలోనికి ఒక్కసారిగా ప్రవేశించిన భయంకరమైన దుష్టురాలు ఎవరనగా దెలీలా. ఈ దెలీలా చాలా అందగత్తె. అంతేకాదు, ఈమె ఒక వేశ్య. సంసోనును ఫిలిస్తీన్లు పట్టుకోలేక, అతన్ని జయించలేక, తన బలం దేనిలో ఉందో తెలుసుకోలేక బాధపడుతున్న ఫిలిస్తీన్లకు ఈ దెలీలా ఒక ఆయుధంగా దొరికింది. అప్పటికే సంసోను దెలీలాను మోహించి ఆమె యొద్దకు వెళ్ళి వస్తున్న సంగతి ఫిలిస్తీన్లకు తెలిసిపోయింది. ఒకనాడు ఫిలిస్తీన్లు వెయ్యిన్ని నూరు వెండి నాణెములను దెలీలా యొద్దకు తీసుకుని వచ్చి, సంసోను మహాబలం దేనిలోనున్నదో, అతన్ని ఏ విధంగా పట్టుకొనవచ్చునో తెలుసుకొని అది మాకు తెలిపిన ఎడల ఈ నాణెములను నీకిస్తామని చెబుతారు. ఆ నాణెములకు ఆశపడిన దెలీలా సంసోనును మాటల చేత వేధించి వేధించి తన మహాబలం దేనిలోనున్నదో చెప్పేంతవరకు విడువలేదు. అప్పుడు సంసోను తన అభిప్రాయమంతయు దెలీలాకి చెప్పగా ఆమె ఫిలిస్తీన్లకు ఈ సమాచారాన్ని చెప్పి అతడిని మత్తుగా నిద్రపుచ్చుతుంది. ఇదే అవకాశం కొరకు ఎదురు చూస్తున్న ఫిలిస్తీన్లు సంసోను మత్తుగా నిద్రపోతున్నందున ఒకరిని పంపి సంసోను తల మీద ఉన్న ఏడు జడలు కాస్త కత్తిరించేటట్లు చేస్తారు. సంసోను యొక్క తల మీద ఉన్న ఏడు జడలు కాస్త కత్తిరించినప్పుడు యెహోవా ఆత్మ సంసోనును ఎడబాస్తుంది. అంటే ఇదివరకు అతడు ఏ బలము చేత గొప్ప యుద్ధాలు చేశాడో ఆ బలము తొలగిపోతుంది. సామాన్యుడిగా ఉన్న సంసోనును ఫిలిస్తీన్లు పట్టుకుని వెళ్ళి అతడు బ్రతికి ఉండగానే రెండు కళ్ళను పీకివేస్తారు. అంతేకాదు, తమ దేవత తమ శత్రువైన సంసోనును అప్పజెప్పిందని ఆ దేశంలో దాగోనుకు గొప్ప బలి కూడా అర్పిస్తారు. సంసోను దొరకగానే ఫిలిస్తీన్లు పండగ చేసుకున్నారంటే అతడంటే ఎంత భయపడినారో ఆలోచించవలసిన విషయం. ఇంత పరాక్రమవంతుడు, యుద్ధంలో మహాబలం కలిగిన వాడై ఉన్న సంసోను రెండు కళ్ళు పీకివేయబడిన వాడై చివరికి తిరగల విసురువాడయ్యాడు. యుద్ధంలో వెయ్యి మందిని చంపిన సంసోను ఒక దెలీలా చేతిలో ఓడిపోయాడు. అందుకే బైబిల్ గ్రంథంలో దేవుడు చెబుతున్నాడు, జారస్త్రీ పెదవుల నుండి తేనెకారును, దాని మాటలు నూనె కన్నా నునుపైనవి అని చెబుతున్నాడు.
సంసోను విషయంలో దెలీలా ఉపయోగించినది ఈ మాటలే. అంతేకాదు, జారస్త్రీ వలన గాయపరచబడిన వారు అనేకులు, అది చంపిన వారు లెక్కలేనంత మంది అని కూడా దేవుడు చెబుతున్నాడు. సంసోనును ఫిలిష్తీయులు పెట్టే ఇబ్బందులను భరించలేక, ఈ ఒక్కసారి నీ మహాబలమును నాకిమ్ము, ఇక్కడ వారిని చంపి నా కక్ష తీర్చుకుంటానని ప్రార్థించగా దేవుడు సంసోను యొక్క ప్రార్థన ఆలకించి ఆ బలాన్ని అనుగ్రహించినప్పుడు సంసోను దాగోను యొక్క గుడిని కూల్చేసి తాను చనిపోతాడు. బైబిల్ గ్రంథంలో బ్రతికుండగానే కళ్ళు పీకివేయబడిన మొదటి వ్యక్తి ఈ సంసోనే. బైబిల్ గ్రంథంలో సంసోను తర్వాత బ్రతికుండగానే రెండు కళ్ళు పీకివేయబడిన మరో వ్యక్తి ఎవరనగా యూదారాజైన యోషియా కుమారుడు. ఇతని పేరు మత్తిన్యా. బబులోన్ రాజైన నెబుకద్నెజరు ఇతడికి సిద్కియా అనే పేరు పెడతాడు. బబులోన్ రాజైన నెబుకద్నెజరు యెరూషలేము మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు యెహోయాకీనును తొలగించి ఈ మత్తిన్యా అనే పేరుకు బదులు సిద్కియా అనే మారు పేరు పెట్టి ఇతడిని యూదా దేశమునకు సామంతరాజుగా నియమిస్తాడు. ఈ సిద్కియా తల్లి పేరు హమూటలు. బబులోన్ రాజైన నెబుకద్నెజరు ఈ సిద్కియాని రాజుగా నియమించినప్పుడు ఇతడి వయసు ఇరవై ఒక్క సంవత్సరములు. అప్పటి నుంచి అతడు పదకొండు సంవత్సరముల వరకు రాజ్యాన్ని ఏలతాడు. ఈ సిద్కియా యెహోవా ప్రవక్త అయిన యిర్మీయా మాటలు వినక ఇతడును ఇతని ప్రజలను విగ్రహారాధనకు లోనయ్యి దేవాలయమును అపవిత్రపరిచి దేశంలో న్యాయమనేదే లేకుండా చేస్తారు. మొదట ఈ సిద్కియా రాజు బాగానే పరిపాలించినా ఆ తరువాత నెబుకద్నెజర్ రాజు మీద తిరుగుబాటు చేస్తాడు. ఇతడు చేసిన తిరుగుబాటును బట్టి నెబుకద్నెజర్ రాజు యెరూషలేము మీదకి యుద్ధానికి వచ్చి దానిని ముట్టడించి పారిపోతున్న సిద్కియా రాజును పట్టుకొని బబులోను దేశమునకు తీసుకొని పోతాడు. అప్పుడు నెబుకద్నెజర్ రాజు ఈ సిద్కియా కొరకు విచారించి ఇతడు దోషి అని తీర్పు తీర్చబడిన తరువాత అతని కళ్ళ ముందనే అతని బిడ్డలను చంపిస్తాడు. అంతేకాదు, ఈ సిద్కియా బ్రతికి ఉండగానే ఇతడి కళ్ళను కూడా ఓడబీకుతారు. రెండు కళ్ళు పీకివేయబడిన ఈ సిద్కియా రాజు తన మరణ దినము వరకు ఖైదీగా ఉంటాడు. బైబిల్లో బ్రతికుండగానే రెండు కళ్ళు పీకివేయబడిన రెండవ వ్యక్తి ఈ సిద్కియా రాజే. ఇది కూడా ఇతడి యొక్క తిరుగుబాటు వలననే జరిగినది. బైబిల్లోని ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న పదకొండు వందల ఇరవై ఆరు కఠిన పదాలు రిఫరెన్స్ తోసహా వాటి అర్థాలు గల బుక్ కావాల్సిన వారి క్రింది నెంబర్లకు కాల్ చేయండి.
Khadgam Ministry అనే ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ మా వందనములు. ఈ ఛానల్లో బైబిల్కు సంబంధించిన ప్రతి కఠిన పదాలకు అర్థాలు వస్తాయి. కాబట్టి ఈ ఛానల్ Subscribe చేయండి, కామెంట్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి.